ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, గుప్పెడంత మనసు సీరియల్ యాక్టర్ కన్నుమూత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ఇప్పటికే టాలీవుడ్లో పలు విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే స్మాల్ స్క్రీన్కి చెందిన నటుడు మరణించడం ఇండస్ట్రీని తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. ప్రముఖ సినీ అలాగే టీవీ నటుడు అల్లం గోపాలరావు కన్నుమూశారు. వివరాలు చూస్తే అల్లం గోపాలరావు ఆయన కుటుంబం ఆయన నివాసంలో ఉన్నటువంటి అల్లం గోపాలరావు భౌతికాయాన్ని సందర్శించి ప్రముఖులైతే కనుక హాజరవుతూ నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన గొప్పతనం గురించి చెప్తున్నారు. ఇదిలా ఉంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వయసు ఉన్న అల్లం గోపాలరావుకి భార్య విమల, ఇద్దరు కుమారులు అనిల్, సునీల్ అయితే ఉన్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో అల్లం గోపాలరావు మృతి పట్ల ఆయన కుటుంబానికి Film Nagar cultural centre management committee ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసింది. కాగా అల్లం గోపాలరావు తెలుగు టీవీ సీరియల్స్లో చాలా పాపులర్ అయ్యారు. ముఖ్యంగా స్టార్ మా ఛానల్లోని టాప్ సీరియల్ అయినటువంటి గుప్పెడంత మనసులో కీలక పాత్ర పోషించారు. అలాగే గుప్పెడంత మనసు సీరియల్ మినిస్టర్ పాత్రలో అల్లం నారాయణ నటించారు. రిషికి రిషి కుటుంబానికి అండగా ఉంటూ అన్ని విధాలా ప్రోత్సహించి మంత్రి పాత్రలో గోపాలరావు చాలా చక్కగా నటించారు. అయితే రీసెంట్గానే గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిపోయిన విషయం తెలిసిందే. ఇక అలాగే బ్రహ్మముడి ప్రస్తుతం ప్రచారం ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో కూడా అల్లం గోపాలరావు నటించారు. బ్రహ్మముడిలో జడ్జిగా క్యామియో రోల్ చేశారు గోపాలరావు. అనామిక కళ్యాణ్ విడాకుల కేసుకు సంబంధించి ఎపిసోడ్లో న్యాయమూర్తిగా అలరించారు. సుమారు రెండు మూడు ఎపిసోడ్లో తన నటనతో బ్రహ్మముడిలో అల్లం గోపాలరావు ఆకట్టుకున్నారు.